రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇంకా రైతులకు ఎవరైతే రైతుబంధు రాలేదో ఈ రోజుతోటే మీ అందరికైతే రైతుబంధు అయితే వచ్చేస్తున్నాయి అనమాట. ప్రభుత్వం మనకి తాజాగా ఈ రోజైతే మంచి ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చింది. ఈ రోజు అందరికీ రైతుబంధు అయితే ఖాతాల్లో జమ అవుతున్నాయి అనమాట. ఎవరికైతే మూడు ఎకరాల పైన రాని వాళ్ళు ఉన్నారో వీళ్ళందరికైతే ఈ రోజు అయితే వస్తున్నాయి. ఈ రోజుతోటి మీ అందరికైతే ఖాతాల్లో డబ్బులు అయితే జమ అవుతున్నాయి అనమాట. మీరు చేయవలసిందల్లా ఏం లేదు, ఒకసారి మీ అందరి యొక్క ఖాతా చెక్ చేసుకొని మీకు డబ్బులు వచ్చాయా లేవా అని చెప్పేసి అయితే ఈ వీడియో కింద కామెంట్ చేయండి. అలానే మీరు ఏం చేస్తారంటే మీకు ఎన్ని ఎకరాలు ఉంది, మూడు ఎకరాల పది గుంటల, మూడు ఎకరాల ఇరవై గుంటలు, అలానే మీది ఏ జిల్లా అని చెప్పేసి ఈ వీడియో కింద ఒక కామెంట్ చేసినట్టయితే ఖచ్చితంగా మీకు డబ్బులు అనేవి ఈ రోజు వస్తున్నాయా, ఈ రోజు ఏ జిల్లాల వారికి వస్తున్నాయి, వీటన్నిటి గురించి మీ అందరికీ స్పష్టత అందిస్తాను. మనకు ప్రభుత్వం చెప్పిన ప్రకారం చూసుకున్నట్లయితే మనకైతే ఈ రోజుతోటి ప్రతి ఒక్క రైతులకైతే డబ్బులు అయితే విడుదల చేస్తున్నారనమాట. మీరేం వరి కానవసరం లేదు, మీ అందరికి కూడా ఈ రోజు అయితే ఖాతాల్లో డబ్బులు అయితే జమ అవుతున్నాయి. ఖచ్చితంగా మీ అందరికీ ఈ రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు డబ్బులు అయితే ఖాతాలో జమ అవుతాయి అన్నమాట. ఒకవేళ అయినా సరే మీకు డబ్బులు జమ అవ్వకపోతే మాత్రం ఖచ్చితంగా మీరు ఏం చేస్తారంటే ఒకసారి మీ ఖాతాలో అయితే చెక్ చేసుకోండి. తాజాగా మనకైతే కొంతమంది రైతులకైతే మొన్న నిన్న కూడా మనకైతే డబ్బులు అయితే జమ అయ్యాయి. ఈ రోజు చాలామందికి కూడా జమ అవుతున్నాయి. దాదాపుగా వచ్చేసి ఏడు లక్షల మంది రైతుల ఖాతాల్లో మనకైతే మొన్న రీసెంట్గా అయితే జమ అవడం అయితే జరిగిందనమాట. ఈ రోజు రేపు కలిసి మనకైతే ఆరు లక్షల మంది రైతుల ఖాతాల్లో డబ్బులు అయితే జమ చేస్తామని చెప్పి మనకైతే ప్రభుత్వం అయితే చెప్పింది. అది నేడు ఏ జిల్లాల వారికి అనే దాని గురించి మనం చూసుకున్నట్లయితే అది ఏ జిల్లాల వారికి రిలీజ్ చేస్తున్నారు, వీటన్నిటి గురించి మీకు కావాలనుకుంటే మాత్రం డిస్క్రిప్షన్లో ఉన్న టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఆ గ్రూప్లో నేనైతే ఒక పీడిఎఫ్ పెడతాను, మీరు అలా చెక్ చేసుకున్నట్లయితే ఏ ఏ జిల్లాల వారికి ఈరోజు డబ్బులు పడుతున్నాయని చెప్పేసి మీకు అక్కడ తెలుస్తుందన్నమాట. ఇంకా మీకు ఈ వీడియోలో ఎటువంటి డౌట్స్ ఉన్నా, ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలనుకుంటున్న వాళ్ళు కింద ఈ వీడియో కింద కామెంట్ చేసి, అలానే ఈ వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేసినట్టయితే వాళ్ళకు కూడా తెలుస్తుందన్నమాట రైతుబంధు డబ్బులు ఎప్పుడు వస్తున్నాయి ఏంటి అని చెప్పేసి అయితే. ఓకే, మీ అందరికీ ఈ వీడియోలో అర్థమైంది అనుకుంటున్నా. అర్థమైతే ఒక లైక్ చేయండి. Thanks for watching. Thank you guys. జై హింద్.